అందరికీ అండి ఈరోజు మనం పంతొమ్మిది వందల తొంభై మూడవ సంవత్సరంలోని చందమామ కథల పుస్తకంలోని కనిపించని పని మనిషి అనే కథ గురించి చెప్పుకుందాం ఈ కథ రచించింది జొన్నలగడ్డ రామలక్ష్మి గారు సుందరి కలవారి పిల్ల సుకుమారికి స్నేహితురాలు సుందరి పేదరాలే అయినా ఒకరి ముందు దేహి అని చేయిశాచని చాచని అభిమాన ధనం ఉన్న మనిషి ఇద్దరూ అరమరికలు లేకుండా కలిసిమెలిసి ఉండేవారు ఒకసారి సుకుమారి ఇంటికి దూరప్రాంతపు నగల వ్యాపారి వచ్చాడు ఆయన వద్ద విలువైనవి అపురూపమైనవి అయిన నగలు ఎన్నో ఉన్నాయి సుకుమారి తండ్రి వాటిని చూసి అబ్బురపడి నాలుగైదు హారాలు కొన్నాడు నగల వ్యాపారితో పాటు నలందుడనే యువకుడున్నాడు అతడు రూపానికి నవమన్మధుడు చురుకుతనం చమత్కారం అతడికి సహజంగా అబ్బాయి అలాంటి వారిని పెళ్లి చేసుకోవాలని సుకుమారి మనసు పడింది కానీ నేరుగా అతడితో మాట్లాడడానికి అభిమానపడి ఆమె సుందరిని పిలిచి తన మనసులోని మాట చెప్పి నగల వ్యాపారి సత్రంలో బస చేశాడు నువ్వెలాగో అలా యువకుడిని కలుసుకొని నా గురించి చెప్పు అతను ఒప్పుకుంటే మా నాన్నను ఒప్పించడం పెద్ద కష్టం కాదు అతను నన్ను పెళ్ళాడితే ఇప్పటిలా ఊరూరా తిరగక్కర్లేదు ఇంట్లోనే కాలు మీద కాలు వేసుకొని దర్జాగా రోజులు గడిపేయొచ్చని చెప్పు అని అన్నది ఆ సాయంత్రమే సుందరి వెళ్ళి నలందుడిని కలుసుకొని తనను తాను పరిచయం చేసుకొని సుకుమారి గురించి చెప్పింది నలందుడు ఆమెను చూస్తూ ఉండిపోయాడు సుందరి మాట్లాడడం అయిపోగానే నలందుడు ఆమెతో నీ అందం నా మతి పోగొట్టుంది నువ్వేం చెప్పావో కూడా నాకు వినిపించలేదు నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను కాదంటే చచ్చిపోతాను అన్నాడు ఊహించని ఈ పరిణామానికి భయపడి సుందరి చప్పున అక్కడి నుంచి వెళ్ళిపోయింది నగల వ్యాపారి దూరం నుంచి వీళ్ళ సంభాషణ విన్నాడు ఆయన నలందుడిని సమీపించి ఆ పిల్ల బుద్ధిమంతురాలిలా ఉంది ఆమె నీ భార్య అయితే వృద్ధిలోకి వస్తావు కానీ ఆమె తన స్నేహితురాలి తరపున వచ్చింది నువ్వు సుకుమారితో మాట్లాడి ఆమెను ఒప్పిస్తే తప్ప సుందరి నీతో పెళ్లికి ఒప్పుకోదు అన్నాడు మర్నాడు నలందుడు సుకుమారిని కలుసుకొని జరిగింది చెప్పి ఇందులో సుందరి తప్పేమీ లేదు ఆమెను దయచేసి అపార్థం చేసుకోవద్దు నేను ఆమెను తప్ప ఇంకెవరినీ పెళ్లి చేసుకోను నువ్వే ఆమెని పెళ్లికి ఒప్పించాలి అని కోరాడు ఇది విని సుకుమారి నివ్వెరపోయింది తనను కాదని సుందరిని పెళ్ళాడాలనుకున్న నలందుడిపై ఆమెకు చాలా కోపం వచ్చింది కానీ చేయగలిగిందేమీ లేక సరేనన్నది సుందరికి నలందుడికి పెళ్ళి జరిగింది వారిద్దరూ ఆ ఊరు వదిలి వెళ్ళిపోయారు ఆ తరువాత ఆ ఊళ్ళోనే ఒక భాగ్యవంతుడితో సుకుమారు వివాహం కూడా జరిగిపోయింది కొన్నేళ్లు గడిచాయి సుందరి చక్రపురంలో ఉంటున్నట్టు సుకుమారికి తెలిసింది ఆ భార్యాభర్తలు సుఖ సంతోషాలతో కాలం గడుపుతున్నారని విని ఆమె అసూయతో మండిపోయింది తానెంత వైభవంగా ఉందో సుందరి భర్త నలందుడు తెలుసుకోవాలంటే ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్ళాలని ఆమె నిర్ణయించుకున్నది ఇందుకోసం పని మనిషిని ఒకదాన్ని వెంటబెట్టుకొని చక్రపురం వెళ్ళింది సుందరి తన స్నేహితురాలిని ఎంతో అభిమానంగా ఆహ్వానించి ఆదరించింది ఆమెకు సకల మర్యాదలు చేసింది నలందుడు సుందరి ఎంతో అన్యోన్యంగా ఉండడం చూసి సుకుమారి మరింత అసూయ చెందింది వచ్చిన మర్నాడు సుకుమారి జాలి పడుతున్నట్టు సుందరితో అయ్యో నీ ఇంట్లో పని మనిషి అయినా లేదే నువ్వు పుట్టింట ఉండగా మీ నాన్న నీ చేత ఎంత చిన్న పనైనా చేయించేవాడు కాదు అన్నది సుందరి నవ్వి మాకు లేక ఉన్నది కానీ అది నీకు కనబడకుండా అన్ని పనులు చేసుకుపోతున్నది చూసావుగా మా ఇల్లు ఎంత శుభ్రంగా ఉందో పని మనిషి లేకుండానే ఇది సాధ్యమవుతుందంటావా అన్నది దాంతో సుకుమారి కుతూహలం పెరిగింది కానీ ఆమె ఎంత నిఘా వేసినా పని మనిషి కానరాలేదు ఇలా నాలుగు రోజులు గడిచాక సుకుమారి తిరుగు ప్రయాణం అయింది బయలుదేరే ముందు సుందరి చీరల మూట ఒకటి సుకుమారి ముందుంచి రాక రాక వచ్చి నన్నెంతో సంతోషపెట్టావు నా జ్ఞాపకంగా వీటిలో నీకు నచ్చిన చీర ఏరుకో అన్నది సుకుమారి వెంటనే తన పని మనిషిని పిలిచి అందులో నుంచి చీరను ఏరుకోమన్నది అదేమిటని సుందరి ఆశ్చర్యపడితే నా తాహతుకు తగ్గ చీర నువ్వెలాగూ పెట్టలేవు ఇలాంటి చీరలు కట్టుకుంటే నాకు పరువు తక్కువ కాబట్టి పని మనిషికే ఇస్తాను ఎలాగూ దానికే ఇచ్చేటప్పుడు ఏకంగా దాన్నే ఏరుకోమంటే సరిపోతుంది కదా అన్నది సుందరి మౌనంగా ఊరుకున్నది ఆ తరువాత కొద్ది రోజులకు సుందరి పుట్టింటికి వెళ్ళింది సుకుమారి ఆమెను చూడవచ్చి నువ్వు వెళ్ళేలోగా మా ఇంట్లో భోంచేసి నేనిచ్చే చీర తీసుకోవాలి అని చెప్పింది తప్పకుండా వస్తాను నేను నా వెంట పని మనిషిని తీసుకొచ్చా కదా అన్నది సుందరి అలాగా మా ఇంటికి వచ్చేటప్పుడు తప్పక నీ పని మనిషిని తీసుకురా అంటూ మరీ మరీ చెప్పి వెళ్ళింది సుకుమారి తిరిగి వెళ్లే ముందు సుందరి సుకుమారి ఇంటికి ఒంటరిగా వెళ్ళింది పని మనిషి ఏదని సుకుమారి అడిగితే నీ ఇంటికి దాన్నెలా తీసుకొస్తాను అన్నది సుందరి సుకుమారి మనసులో ఎంతో సంతోషించింది స్నేహితురాలు తన హోదాను గుర్తించిందని భోజనాలు అయ్యాక సుకుమారి ఒక చీరల మూటను సుందరి ముందుంచి నా గుర్తుగా ఒక చీర తీసుకో ఇవి మామూలు చీరలు కావు నువ్వు కట్టుకునే స్థాయివి నేను కూడా ఇలాంటివే కట్టుకుంటాను కాబట్టి నీకు నచ్చింది తీసుకో అని గర్వంగా అన్నది సుందరి వాటిలో నుంచి ఒక చీర ఏరి నేనిచ్చిన చీరను నువ్వు పని మనిషికి ఇచ్చావు నేను నీవిచ్చిన చీరను నా పని ఇవ్వడమే న్యాయం దీన్ని నా పని మనిషికే ఇస్తాను ఏమీ అనుకోకు అన్నది ఇంత విలువైన చీరను పని ఇస్తావా అన్నది సుకుమారి ఆశ్చర్యపోతూ నేను నా పని మనిషికి ఎప్పుడూ నా స్థాయి బట్టలే ఇస్తాను అంటూ నవ్వి వెళ్ళిపోయింది సుందరి ఇది జరిగాక సుకుమారికి మనసు మనసులో లేదు సుందరి తనను బాగా అవహేళన చేసిందని అర్థమై ఆమె చాలా బాధపడింది నెల రోజుల తరువాత సుకుమారి భర్తకు చక్రపురం వెళ్లవలసిన పని తగిలింది తను వస్తానని సుకుమారి భర్తతో బయలుదేరి చక్రపురం వెళ్ళింది భర్త తానొచ్చిన పనులు చూసుకునే సమయంలో ఆమె సుందరి ఇంటికి వెళ్ళి తలుపు తట్టింది సుందరి వచ్చి తలుపు తీసింది ఆమె బట్టలు ఉతుకుతూ మధ్యలో రావడం వల్ల ఒంటి నిండా ముఖం నిండా నీళ్లు చెదిరి ఉన్నాయి జుట్టంతా చందరవందరగా ఉన్నది అన్నిటికన్నా విశేషం ఆమె సుకుమారి పెట్టిన చీర కట్టుకొని ఉంది నీ పని మనిషిని చూద్దామని వచ్చాను ఈరోజు అది పనికి రాలేదా దానికని తీసుకున్న చీర నువ్వు కట్టుకున్నావేమిటి అన్నది సుకుమారి ఆశ్చర్యంగాను వ్యంగ్యంగాను సుందరి నవ్వి ఇంకా నీకు అర్థం కాలేదా నేనే నా పని మనిషిని నువ్వే చెప్పు నీ తిండి నువ్వు తింటేనే బాగుంటుంది కదా అలాగే నీ పని నువ్వు చేసుకుంటేనే బాగుంటుంది అందుకే దేవుడు మనకు అన్ని అవయవాలు ఇచ్చాడు వాటిని వాడుకోకుండా ఇతరుల చేత పని చేయించుకునే వాళ్ళు వికలాంగులతో సమానం కానీ ఒక్క విషయం నేను ఈ చీర కట్టుకున్నానని ఆశ్చర్యపోకు ఇంటి పనులు చేసేటప్పుడే దీన్ని కట్టుకుంటాను అన్నది సుకుమారికి అప్పటికీ సుందరి మంచితనం తెలివి అర్థమై అసూయ అహంకారం నన్ను నీ వంటి మంచి స్నేహితురాలికి దూరం చేస్తున్నాయి ఇక నీతో పెళ్ళికి పూర్వంలాగే ఉంటాను అని క్షమాపణలు తెలుపుకున్నది ధన్యవాదాలు